అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. ప్రాధాన్యమైన తాజా సమాచారాన్ని పరిశీలిస్తే, బనగానపల్లి పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దనున్నట్లు బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన మంగళవారం నాడు బనగానపల్లె పట్టణంలోని పాత బస్టాండ్ సమీపంలో నూతనంగా నిర్మిస్తోన్న డ్రైన్ల అభివృద్ధి పనులను పరిశీలించారు. కాగా, పాత బస్టాండ్ సమీపంలో రహదారికి ఆనుకుని ఉన్న విద్యుత్ స్తంభాల వల్ల ట్రాఫిక్ సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆయా విద్యుత్ స్తంభాలను పక్కకు తరలించాలని అధికారులను ఆదేశించారు. ఇదిలా ఉండగా, బనగానపల్లిలో ముస్లిం మైనారిటీల కోసం నిర్మించ తలపెట్టిన షాదిఖానా భవన నిర్మాణ పనులను బీసీ జనార్దన్ రెడ్డి ప్రత్యేకంగా పరిశీలించారు. కాగా, బనగానపల్లె పట్టణంలో చేపట్టిన అభివృద్ధి పనులను సాధ్యమైనంత వేగంగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు బీసీ జనార్దన్ రెడ్డి గారు సూచించారు. ఇదిలా ఉండగా, గత వైకాపా పాలనలో పూర్తిగా విధ్వంసమైన బనగానపల్లె పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది ప్లాస్టిక్ రహిత క్లీన్ అండ్ గ్రీన్ టౌన్గా తీర్చిదిద్దుతానని ఈ సందర్భంగా బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు.